Praise the Lord. ఈరోజు జూలై 16వ తారీఖు బుధవారం సాయంత్రం. మానవుడే మహనీయుడు, ఆ పాట అర్థం బాగుంది. ఇది దైవాంశ సంభూతులు అనే వీడియోకి రెండో పార్టు. దేవుడు ఆదికాండంలో చదువుకోండి, నేలమంటితో మనిషిని మాత్రమే సృష్టించాడు. జంతువులంతా కలుగునుగాక కలుగునుగాక అన్నాడు. మనిషిని తన పోలికతో చేశాడు. కాబట్టి మనుషుడు భక్తిగా, నీతిగా, నిజాయితీగా ఉంటే, దేవుడితో ఉంటే, మళ్ళీ చెప్తున్నా, ఇది దైవాంశ సంభూతులు అనే దానికి రెండో భాగం అన్నమాట. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో, ఏలియా కూడా మన వంటి స్వభావం గల మనుష్యుడే. అతను ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాలు వర్షం రాకుండా కరువు వచ్చేటట్టు చేశాడు. మళ్ళీ ఆయన ప్రార్థన చేయగానే వర్షం భారీగా కురిసింది. ఒకటి, ఆయన మనలాంటి మనిషే, నువ్వు కూడా చెయ్యొచ్చు, నేను కూడా చెయ్యొచ్చు, మనమంతా దేవుళ్ళమే. అదేవిధంగా యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనంలో యేసుప్రభు అంటున్నాడు, నేను చేయు క్రియలు నా యందు విశ్వాసం ఉంచువాడు చేయును, నాకంటే ఎక్కువగా చేస్తాడని స్వయంగా ఆయనే అన్నాడు. ఇక యెహోషువ 10వ అధ్యాయంలో ఒక మాట అంటున్నాడు, సూర్యుడా నువ్వు గిబియోన్లో ఆగిపో, చంద్రుడా నువ్వు అయ్యాలోను లోయలో ఆగిపో. ఒక ఆఫ్టర్ ఆల్ ఒక మనిషి యెహోషువ ఏమన్నాడు? ఇది సూర్యుడా నువ్వు గిబియోన్లో ఆగిపో, చంద్రుడా నువ్వు అయ్యాలోన్లో ఆగిపో అన్నాడు. అలాంటి సంఘటన అంట అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఏ మనిషి ద్వారా సూర్యుడు చంద్రుడు ఆగిపోవడం జరగలేదు. కొత్త నిబంధనలో కూడా అనేక మంది దైవ సేవకులు, అపోస్తులు వాళ్ళ నీడపడగానే ఎందరో స్వస్థత పొందారు. అలాంటి శక్తి మనం పొందుకోవాలంటే భక్తితో ఉండాలి, నీతిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, ఎక్కువ దైవాసక్తితో దేవుని ప్రార్థనలో గడపాలి. అప్పుడే మనం ఆ దైవశక్తి పొందుకుంటాము, వాక్శుద్ధి పొందుకుంటాము, స్వస్థత వరాలు పొందుకుంటాము. అంతేగాని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఆయన నీళ్లు జల్లగానే చాలా మంది పడిపోయారు. ఈయనేమో ఈయన నీడ పడగానే ఇప్పుడు ఇదంతా ఫేకులు జరుగుతుంది. ఎక్కువ భక్తితో ఉండు, నిజాయితీతో ఉండు, అసూయ అహంకారాలు లేకుండా ఉండు. నువ్వు ఎంతో ప్రార్థన చేస్తే నీకు కూడా నాకు కూడా అలాంటి దేవుని యొక్క శక్తి మనం పొందుకుంటాం. మనం కూడా దేవుళ్ళమే అని బైబిల్ చెప్తుంది. నేను చెప్పట్లా, అంత తెలివైన వాడిని కాదు. బైబిల్ గ్రంథం మీరు చదివితే నేను చెప్పిన ఈ కొన్ని వాగ్దానాలు, రెఫరెన్స్లు ఖచ్చితంగా మీరు కూడా దేవుడే, నేను కూడా దేవుడే. దేవుడు తన పోలిక చొప్పున మనిషిని సృష్టించాడు కానీ ఏ జంతువో ఏ పక్షి రూపంలో పుట్టించలా. అది మాత్రం గుర్తుంచుకోండి. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis, దైవ సేవకుడు. God bless you.